జమ్మికుంట బిఆర్‌ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు టంగుటూరి రాజ్ కుమార్, మున్సిపల్ మాజీ చైర్మన్ రాజేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. అంతకుముందు శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదానం చేశారు. గాంధీ చౌరస్తాలో పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. లాంగ్ లైవ్, లాంగ్ లైవ్ కేసీఆర్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 60 ఏళ్ల స్వరాష్ట్ర కలను సాకారం చేసి 9.5 ఏండ్ల పాలనలో తెలంగాణను దేశానికి ఆదర్శంగా నిలిపి అభివృద్ధి సంక్షేమాలకు చిరునామాగా నిలిపిన కేసీఆర్ దీర్ఘాయుష్తో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, మళ్లీ తెలంగాణ ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర పట్టణ అధ్యక్షుడు రాజ్ కుమార్, మున్సిపల్ మాజీ chairman Rajeswararao, society chairman Ponaganti Sampath, Kanaparthi Lingarao, మాజీ కౌన్సిలర్లు, వార్డు అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కబంధ హస్తాల నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కొరకు ఉద్యమం చేసినటువంటి ఉద్యమ నాయకుడు మాన్యశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బర్త్డే సందర్భంగా ఈరోజు జమ్మికుంట పట్టణంలో మున్సిపల్, అదేవిధంగా పట్టణం కౌన్సిలర్లు, వార్డు అధ్యక్షులు, మన మిగతా పెద్దలు అందరి ఆధ్వర్యంలో సంపత్ గారు కానీ, మనోహర్ కానీ, మన నవీను, మిగతా వార్డు జమ్మికుంట పట్టణంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కొరకు అనేక ఉద్యమాలు చేపట్టిన నేపథ్యంలో మన కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలంగాణ రాష్ట్రం వస్తే ఎట్లుంటుందో రుచి చూపించినటువంటి గొప్ప నాయకుడు మాన్యులు కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ఎంతోమంది తెలంగాణ రాష్ట్రంలో సుభిక్షంగా వాళ్ళ సుఖ సంతోషాలను 10 సంవత్సరాలలో ఏర్పాటు చేసి వారికి రైతులకే కానీ అనేక రకాలైనటువంటి సౌలభ్యాలను కల్పించినటువంటి మాన్యులు. అటువంటి మాన్యులు అయినటువంటి కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జమ్మికుంట పట్టణంలో చాలా సంతోషంగా ఉంది తెలియజేస్తూ జై తెలంగాణ.